ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్. కొందరు వ్యక్తులు పూర్తిగా దుర్మార్గులని, వారు చేయు నేరములు అతి ఘోరమైనవని ఆలోచన కలుగుతున్నది. సాయి, ప్రతి ఒక్కరి హృదయాంతరాళములో భగవంతుడు కలడు, కానీ ఏ వ్యక్తి పూర్తిగా దుర్మార్గుడు కాడు. తల్లి కొడుకు ఆస్తి కొరకై కీచులాడుకొని న్యాయస్థానమునకు ఎగవచ్చును, కానీ వారి మధ్య ఉన్న అనుబంధము చెదరదు. ఒకరినొకరు ద్వేషించుకొని ఇద్దరు వ్యక్తులు వారి వారి గృహద్వారములపై స్వామి పటములను ఉంచుకున్నారు. గృహము దేహమునకు ప్రతీక, స్వామి పటము ఆత్మరూపుడై నివసించు భగవంతునికి ప్రతీక. ఒక్కొక్క పర్యాయము దేహ ప్రవర్తన సరిదిద్దవలసి ఉంటుంది. దేనికి ఉత్తమమైనటువంటి పద్ధతి అవతలి వ్యక్తి పట్ల ప్రేమ భావన కలిగి ఉండుటయే. పూర్తి మంచి కలదు కానీ పూర్తి చెడు లేదు. చెడు మార్పునకు లోనగును. మంచి అపసవ్యమైనటువంటి మార్పునకు గురి అయినప్పుడు చెడు అగును. అయితే సాధారణమైన భౌతిక దృష్టితో మంచి చెడును సమానముగా చూచుట సాధ్యము కాదు. తన యందు ఇతరుల యందు అంతర్లీనముగా ఉన్న దివ్యత్వమును గుర్తించినప్పుడే మంచి చెడులను సమానముగా చూచుట సాధ్యము. యథార్థముగా ఉన్నది మంచి అని, చెడుగా కనపడినది కూడా అపసవ్యమైనటువంటి మార్పు గురి అయిన మంచియే అనేటువంటి భావన ప్రోధి చేసుకున్న వారు, ప్రపంచము ఆ దృష్టితో చూడగలిగిన వారు అద్భుతమైన శక్తిని సముపార్జింపగలరు. జ్ఞానులు ఈ ప్రపంచము మిథ్యా నిరాశాజనితమైనదని వాదింపవచ్చును, కానీ వారు ఈ ప్రపంచమును ప్రేమించకుండా తమ మనుగడను సాగింపలేరు. భౌతిక స్థితి దృష్ట్యా ఈ ప్రపంచము అసత్యముగా గోచరించవచ్చును, కానీ సాంస్థితిక స్థితి దృష్ట్యా ఈ ప్రపంచము సత్యమే.